ఓకే, బాత్రూమ్స్ అవే?
Yes sir.
అవన్నీ బాత్రూమ్స్?
అవును సార్.
ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి?
అంటే ఒక రో వచ్చి 10 ఉంటాయి సార్.
10 ఉంటాయి. మీకు మార్నింగ్ పెద్ద రష్ ఏమి ఉండదా స్నానం చేయడానికి?
ఉండదు సార్.
ఉండదు సార్.
సరిపోతాయి.
సరిపోతాయా?
సరిపోతాయి.
బాత్రూమ్కి వచ్చి 4 మెంబర్స్, అంటే ఒకరి తర్వాత ఒకరు 4 మెంబర్స్ అలా చేస్తుంది.
అంటే ఏమన్నా డిసైడ్ చేస్తారా ఏ బాత్రూమ్ ఎవరికని, లేకపోతే ఓవరాల్గానా?
లేదు సార్, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు చేసేస్తారు.
First come first sir. క్లీన్గానే పెడుతున్నారు వీళ్ళనంత వరకు.
పెడుతున్నారు సార్.
ఎస్ సార్, పెడుతున్నాను.
నాకు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు జ్ఞాపకం వస్తుంది, స్కూల్స్లో, కాలేజీ పోయినప్పుడు.
మీ స్కూల్స్లో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
నేను ఎప్పుడూ హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టానమ్మా. అందుకే నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ఎకనామిక్స్ చేశా.
ఓకే.
అప్పట్లో ఎకనామిక్స్ మీద శ్రద్ధ పెట్టాం. తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కువ అవసరం ఉండేది భవిష్యత్తుకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని ఇన్ఫర్మేషన్.